పవిత్ర గురు పౌర్ణమి సందర్భంగా ప్రత్తిపాడు గ్రామంతో పాటు ప్రత్తిపాడు, కిర్లంపూడి తదితర మండలాల్లో ఉన్న భవానీ దీక్ష పరులకి గురు భవానీగా పేరొందిన పత్రి రమణ గురుభవానికి వారి శిష్య భవానీ బృందం ప్రత్తిపాడులో పూలమాల వేసి ఘనంగా సత్కారం చేశారు. ఈ సందర్భంగా గానాల గంగాధర్ మాట్లాడుతూ, మీరు వేసిన దుర్గా భవానీ మాల ధారణలు మరియు దుర్గా భవానీ లక్ష కుంకుమార్చన పూజలతో పాటు అలాగే ప్రతి గ్రామంలో మీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అగ్నిగుండం కార్యక్రమాలతో పాటు దేవీ సత్సంగములు మరెన్నో దైవ కార్యక్రమములు మాతో చేయించి మాకు కూడా భక్తిభావం పంచినందుకు ధన్యులమన్నారు. మీలాంటి గురువులు దొరకడం మాకెంతో అదృష్టమని కాళ్ళకి నమస్కరించి ఆశీర్వాదం తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో మరలపూడి అప్పలరాజు, దొడ్డరమణ, చిట్రా శంకర్, మద్దినాల శివగంగ, కాళ్ళ రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
జై గురుదేవా. గురువుల శుభాకాంక్షలు. అదేలే.